కళారాధన సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో నంద్యాల లయన్స్ క్లబ్ ఐఎంఏ సంయుక్త నిర్వహణలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సాంస్కృతిక సంస్థ సహకారంతో నిర్వహిస్తున్న మాతృభూమికి కళార్చన పోటీలు సోమవారం ఘనంగా ప్రారంభమయ్యాయి. కళారాధన నంద్యాల సాంస్కృతిక సంస్థ ఆధ్వర్యంలో నంద్యాల లయన్స్ క్లబ్ ఐఎంఏ సంయుక్త నిర్వహణలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర సృజనాత్మక సాంస్కృతిక కమిషన్ సాంస్కృతిక శాఖ సహకారంతో ప్రతి ఏటా గత 24 సంవత్సరాలుగా నిర్వహించే మాతృభూమికి కళార్చన పోటీలు సోమవారం రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో ప్రారంభమయ్యాయి. కళారాధన అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు అధ్యక్షతన, ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణ నిర్వహణలో జరిగిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో రామకృష్ణ విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ రామకృష్ణారెడ్డి ముఖ్య అతిథిగా పాల్గొని రిబ్బన్ కత్తిరించి పోటీలను ప్రారంభించారు. డాక్టర్ రామకృష్ణారెడ్డి ఈ పోటీలను గత 24 సంవత్సరాలుగా వరుసగా ప్రారంభించడం విశేషం. ఈ సందర్భంగా డాక్టర్ రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ కళారాధన సాంస్కృతిక సంస్థ నంద్యాలలో గత 25 సంవత్సరాలుగా విద్యార్థులలో దేశభక్తి భావాలను పెంపొందించే దిశలో, వారిలోని సృజనాత్మక శక్తులను ప్రోత్సహించే విధంగా అనేక రకాల పోటీలను క్రమం తప్పకుండా నిర్వహించడం అభినందనీయమన్నారు.
చాలా సంతోషం. 24 సంవత్సరాల పాటు కళారాధనని పోషిస్తూ, కళారాధనని యొక్క ప్రభావాన్ని పెంచుతూ సిల్వర్ జూబ్లీకి అడుగుపెడుతున్నందుకు వారిని ఈ సందర్భంగా అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఒక కార్యక్రమం ఒక్కరోజు చేయాలంటేనే చాలా కష్టం. అలాంటి దాదాపుగా 15 రోజులు ఉదయం నుంచి మొదలుకొని సాయంత్రం దాకా కార్యక్రమాలు చేయడం అన్నది, అదేవిధంగా రకరకాల పోటీలు నిర్వహించడం అన్నటువంటిది చాలా కష్టతరమైనటువంటి పరిస్థితి. అవన్నీ కూడా భరిస్తూ 24 సంవత్సరాల పాటుగా ఈ కార్యక్రమం నిర్వహించడం అన్నటువంటిది చాలా గొప్ప విషయం. వారిని సందర్భంగా అందరినీ కూడా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. అలాగే చిన్నారులకు కూడా ఇది చాలా గొప్ప అవకాశం. ఇలాంటి కాంపిటీషన్స్లో పాల్గొనడం వల్ల భవిష్యత్తులో చాలా బాగా ఉపయోగపడుతుంది అన్నటువంటి విషయాన్ని గమనించాలి.
కళారాధన అధ్యక్షులు డాక్టర్ మధుసూదన్ రావు, ప్రధాన కార్యదర్శి డాక్టర్ రవికృష్ణలు మాట్లాడుతూ ఈ పోటీలను ఈ సంవత్సరం కళారాధన రజతోత్సవ వేడుకల్లో భాగంగా నిర్వహిస్తున్నామని తెలిపారు. కళారాధన సంస్థ 2000 సంవత్సరంలో స్థాపించడం జరిగిందని, రజతోత్సవం సందర్భంగా అనేక సాంస్కృతిక ఉత్సవాలు నిర్వహించాలని ప్రణాళిక రూపొందించామని, అందులో మొట్టమొదటి కార్యక్రమంగా వేసవిలో కళా సాధన లలిత కళల వేసవి శిక్షణ శిబిరం నిర్వహించామని, ఇప్పుడు మాతృభూమి కళార్చన పోటీలు ఈరోజు ప్రారంభించడం జరిగిందని తెలిపారు. పోటీలకు సంబంధించిన వివరాలను బాలాజీ కాంప్లెక్స్లో ఉన్న కళారాధన కార్యాలయంలో తెలుసుకోవచ్చని అన్నారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో కళారాధన కార్యనిర్వాహక కార్యదర్శులు రవిప్రకాష్, రంగనాథ్, గౌరవ సలహాదారు చిత్తలూరి రాంప్రసాద్, లయన్స్ క్లబ్ అధ్యక్షులు సోమేశ్వర నాగరాజు, జోన్ చైర్మన్ నిజాముద్దీన్, కార్యదర్శి తాతిరెడ్డి భాస్కర్ రెడ్డి, కోశాధికారి అమిదల జనార్దన్, కళారాధన సహాయ కార్యదర్శి నాగేంద్ర, కార్యదర్శులు వెంకటేశ్వర్లు, సూర్య, వివిధ పాఠశాలల విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. మెదడుకు ఆలోచనలకు పదును పెట్టే విశ్లేషణ పోటీలు. మొదటి రోజు లఘు చలనచిత్ర విశ్లేషణ, చిత్రపటన విశ్లేషణ, లేఖ రచన, కవితా రచన, పూర్తిగా తెలుగులో మాట్లాడడం పోటీలు నిర్వహించారు. డబ్బు విలువ తెలియజేసి కష్టపడితేనే ఫలితం దక్కుతుందని తెలిపే విలువ అనే లఘు చలనచిత్రాన్ని చూసి విద్యార్థులు విశ్లేషణ వ్యాసాలు రాశారు. పాల్గొన్న వారందరికీ ప్రశంసా పత్రాలు అందజేశారు. మొదటి రోజు పోటీలలో వివిధ పాఠశాలలకు చెందిన 300 మంది బాలబాలికలు పాల్గొన్నారు.
నంద్యాల కళారాధన సాంస్కృతిక సంస్థ 2000 సంవత్సరంలో ప్రారంభించబడి ఈ సంవత్సరం రజతోత్సవ సంవత్సరంలోకి అడుగుపెట్టబోతోంది. ఈ సంవత్సరం అనేక కార్యక్రమాలని రజతోత్సవ వేడుకల్లో భాగంగా నిర్వహిస్తున్నాం. కళా సాధన వేసవి శిక్షణ శిబిరాలు నిర్వహించాం. ఇప్పుడు మాతృభూమి కళార్చన దేశ స్వాతంత్ర దినోత్సవ వేడుకలను పురస్కరించుకుని ఆగస్టులో నిర్వహించే వాళ్ళం. ఆగస్టులో పరీక్షలు ఉన్న దాని సందర్భంగా సెప్టెంబర్ 1వ తేదీ నుండి 14వ తేదీ వరకు రామకృష్ణ డిగ్రీ కళాశాల వివేకానంద ఆడిటోరియంలో, ఎన్టీఆర్ మున్సిపల్ టౌన్ హాల్లో ఈ పోటీల్ని నిర్వహించడం జరుగుతోంది. ఈ రోజు మొట్టమొదటి పోటీల్ని గత 24 సంవత్సరాలుగా కూడా డాక్టర్ రామకృష్ణారెడ్డి సారు ఈ పోటీల్ని ప్రారంభిస్తున్నారు. ఈ 25వ రజతోత్సవ సంవత్సరంలో కూడా సారే ప్రారంభించడం చాలా సంతోషకరమైన విషయం. ఈ రోజు లఘు చలనచిత్ర విశ్లేషణ, చిత్రపట విశ్లేషణ, లేఖా రచన, కవితా రచన, తెలుగులో మాట్లాడటం పోటీలు నిర్వహిస్తున్నాము. ఇంకా అనేక రకాలైనటువంటి పోటీలు 14వ తేదీ వరకు నిర్వహిస్తాం. కాబట్టి నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి, చుట్టుపక్కల జిల్లాలో ఉన్నటువంటి పాఠశాల విద్యార్థులు, ప్రభుత్వ, ప్రైవేట్ పాఠశాల విద్యార్థులందరూ ఈ పోటీల్లో పాల్గొనాల్సిందిగా, వారిని ప్రోత్సహించాల్సిందిగా తల్లిదండ్రుల్ని, పాఠశాల యాజమాన్యాల్ని కోరుతున్నాం.
నమస్కారం. ఇప్పుడే డాక్టర్ రవికృష్ణ గారు చెప్పినట్టుగా కళారాధన సిల్వర్ జూబ్లీ మాతృభూమికి కళార్చన పోటీలు నిర్వహిస్తున్నాం. అన్ని విభాగాల్లో విద్యార్థుల్లో నిగూఢంగా దాగి ఉండేటువంటి కళలను బయటికి తీసుకొని రండి. పిల్లల్ని ఈ పోటీల్లో పాల్గొని చేసేసి ప్రతి ఒక్కరూ తమలో ఉన్న బయటకున్న దాన్ని తీసుకొని రావాలని కోరుతూ ఈ పోటీలను జయప్రదం చేయాలని కోరుతూ ఉన్నాను. ఇది సిల్వర్ జూబ్లీ సంవత్సరం కళారాధన. ఈ రజతోత్సవ వేడుకలు ఇంకా ముందు ముందు బాగా జరుగుతాయి. ఈ కార్యక్రమానికి మాకు సహకరించిన రామకృష్ణారెడ్డి గారికి కూడా ధన్యవాదాలు.